అసెంబ్లీ ముట్టడి నేపథ్యంలో రుద్రూర్ మాల మహానాడు నాయకులు ముందస్తు అరెస్ట్ చేసిన పోలీసులు. తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ముట్టడి నేపథ్యంలో గురువారం ఉదయం మాల మహానాడు నాయకులు గొర్ల కిషోర్, రాయ్కూర్ శ్యామ్, అశోక్ కాంబ్లేలను రుద్రూర్ పోలీసులు ముందస్తు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా అశోక్ కాంబ్లే మాట్లాడుతూ దళితులలో యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నాయని, ఎస్సీ వర్గీకరణ కోసం ఉద్యమం చేస్తున్న ఉద్యమకారులు, మేధావులు, నిపుణులు కూర్చొని సమస్యకు సామరస్య పరిష్కారం చూడాలని అశోక్ కాంబ్లే విజ్ఞప్తి చేశారు. లేని పక్షంలో దళిత సమాజం ఆందోళన గురై విచ్ఛిన్నమయ్యే ప్రమాదం ఉందని, దళిత సమాజాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనమందరిపైన ఉందని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు భారత రాజ్యాంగ రచయిత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం రచించి దేశంలో అన్ని వర్గ ప్రజలకు న్యాయం చేసిన ఘనత దక్కింది. ఈ మధ్య కాలంలో ఎస్సీ వర్గీకరణ అనే అంశం మీద మాల సోదరులు, మాదిగ సోదరులు వద్దని కావాలని ఒకరికొకరు స్టేట్మెంట్లు, కొన్ని ఉద్యమాలు చేయడం ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు అశోక్ కాంబ్లే నేను దళితుణ్ణి, భారతీయుణ్ణి. అయితే నేను నా యొక్క మెసేజ్ ఏంటంటే, దళిత జాతిలో యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నాయి. యాభై తొమ్మిది ఉపకులాల్లో మాల వర్గం, మాదిగ వర్గం అంటే రెండు. ఈ రెండు వర్గాల్లో ఎంతోమంది నిపుణులు, మహోన్నత వ్యక్తులు ఉన్నారు. వీరందరూ కూర్చొని మాట్లాడుకొని సెట్ చేసుకొని సమస్య పరిష్కారం దిశలో వెళ్ళాలనేది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే దీనివల్ల యాభై తొమ్మిది ఉపకులాల్లో రెండు వర్గాలు ఇష్టపెడితే యాభై ఏడు ఉపకులాలు, అదేవిధంగా ఈ రెండు వర్గాల్లోని ప్రజలు దళిత జాతి చిన్న భిన్నం అంటే ఆందోళన చెందే పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి సంఘటనలు దారి తీయకుండా, జాతి విచ్ఛిన్నం కాకుండా, జాతి చిన్న భిన్నం కాకుండా, జాతి ఐక్యంగా ఉండి ఐక్యంగా ఉండి జాతి ప్రజలు కాపాడుకునే దిశలో మేధావులు కూర్చొని సెట్ చేసుకోవాలని నా యొక్క అభిప్రాయం. అట్లా నేను వర్గీకరణ కావాలని వద్దని అనే వాదన నేను వినిపిస్తలే. అంత మేధావిని కాదు, అంత గొప్ప వ్యక్తిని కాదు. కానీ ఈ విషయంలో నిపుణులు, మేధావులు రెండు వర్గాల్లో కూర్చొని మాట్లాడుకొని సెట్ చేసుకుంటే బాగుంటుందని నా యొక్క విన్నపం. ఈరోజు మాకు రుద్రూర్ పోలీస్ స్టేషన్లో ప్రివెంటివ్ అరెస్టు చేయడం జరిగింది. అయితే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, ఇక్కడ ఏదైతే మాల వర్గంలో కానివ్వండి, మాదిగ వర్గంలో కానివ్వండి, ముందుండి నడిపించే ముందుండి ఉద్యమాలు నడిపించే ఉద్యమకారులకు నేను ఒకటే వందనం తెలియజేస్తున్నా, జైభీం తెలియజేస్తున్నా.
ఈ విషయంలో అన్నదమ్ముల వాళ్ళు కలిసి సెట్ చేసుకొని సమస్య పరిష్కారం దిశలో ఆలోచించుకోండి అనేది నేను చెప్తా ఉన్నాను. మరి అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఉద్యమంలో తెలంగాణ ఆంధ్ర అన్నదమ్ముల వల్లే విడిపోదాం, కలిసి ఉందాం అనే ప్రస్తావన వచ్చినప్పుడు ఈ విషయంలో కూడా దళిత జాతులు ఉన్న రెండు వర్గాల వారు అన్నదమ్ముల వల్ల కూర్చొని సమస్యకు పరిష్కారం దిశలో నడవాలని నా యొక్క విన్నపం.